స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ బ్యాంకులో చాలామంది అయితే డబ్బులు అనేవి పెట్టుబడిగా పెడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఒక గొప్ప అవకాశాన్ని అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. చిన్న పొదుపులు చేయాలనుకున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది. ఎందుకంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు హర్ ఘర్ లఖ్పతి అనే కొత్త రికరింగ్ డిపాజిట్ స్కీమ్ని అయితే తీసుకొచ్చిందనమాట. దీనిలో మీరు చిన్న చిన్న మొత్తాలను జమ చేసుకుంటూ వెళ్తే మీకు లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కార్పస్ మొత్తాన్ని కూడా పొందవచ్చు. సో ఈ స్కీమ్ను అనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. సో ఈ స్కీమ్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ప్రతి నెల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడితే మీకు ఎంత అమౌంట్ అనేది మీకు రిటర్న్ వస్తుంది, ఐదు వందల తొంభై ఒక్క రూపాయి కడితే మీకు ఎంత రిటర్న్ వస్తుంది, ఇలా మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక లక్ష రూపాయలు అంతకంటే ఎక్కువ కార్పస్ మొత్తం మీకు రావాలంటే ఎన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి, అయితే ఈ స్కీమ్లో ఎంత బట్టి పెట్టుబడి చేయాలి, ఎంత ఆర్థిక మనకి లక్ష్యాలను సాధించుకునే దానికి కూడా ఈ అన్ని వివరాలు ఇక్కడైతే తెలుసుకుందాం. ఎవరైనా వేస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి అంటే స్కీమ్కి సంబంధించి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ స్కీమ్ కింద కస్టమర్లు తమ పెట్టుబడిని మూడు సంవత్సరాల నుంచి పది లక్షల వరకు నెలవారీ చిన్న మొత్తాలతో అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ పెట్టుబడిలో అర్హత వయసు అంటే పెట్టుకోవడానికి పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న చిన్నపిల్లలు, పెద్దలు ఈ పథకం ప్రయోజనం అయితే పొందవచ్చు. సో పది సంవత్సరాల లోపున్న పిల్లలైతే మాత్రం వాళ్ళు తక్కువ వయసు ఉంటే మాత్రం వాళ్ళ పిల్లలకు తల్లిదండ్రులు అయితే చట్టపరమైన గార్డియన్ అంటే సంరక్షణ ఖాతానైతే తెరవచ్చు అనమాట. సో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఖాతానైతే మీరు సింపుల్గా కేవైసీ డీటెయిల్స్ అనేవి ఇచ్చి అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటే సరిపోతుంది. ఈ పథకం అనేది ఎలా పనిచేస్తుంది, ఈ స్కీమ్ కింద మెచ్యూరిటీ మొత్తం కూడా ఒక లక్ష నుంచి అయితే ప్రారంభమవుతుందన్నమాట. మినిమం మినిమం ఒక లక్ష రూపాయలు అయితే మీకు గ్యారంటీగా వస్తుంది. అయితే కస్టమర్లు తమ ప్రాధాన్యత వ్యవధి ఇక ఈఎంఐని ఎంచుకునే దాన్ని బట్టి అయితే మీకు వాల్యూ అనేది మారిపోతూ ఉంటుంది. కస్టమర్లు మూడు సంవత్సరాల పాటు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీరు కనుక జమ చేస్తూ ఉంటే మెచ్యూరిటీపై ఒక లక్ష మొత్తాన్ని కూడా మూడు సంవత్సరాలు మీరు పూర్తిగా అయితే అందుకుంటారు. ఇక కస్టమర్లు పది సంవత్సరాల కాల పరిమితి అంటే ఎంచుకుంటే మాత్రం పది సంవత్సరాల వరకు మీరు డబ్బులు కడుతూనే ఉంటామనుకుంటే మాత్రం నెలవారీగా మీరు పొదుపు అనేది ఐదు వందల తొంభై ఒక్క రూపాయి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతి నెల కూడా ఐదు వందల తొంభై ఒక్క రూపాయి అకౌంట్లో వేసుకుంటుంటే మీకు పది సంవత్సరాల్లో భారీ మొత్తం అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఖాతా తెరిచే సమయంలో వడ్డీ రేట్లపై ఆధారంగా కూడా నెలవారీ వాయిదా అనేది లెక్కించబడుతూ ఉంటుంది. వడ్డీ రేట్లు అనేవి కూడా మీకు ఒకసారి అయితే గమనించాల్సి ఉంటుంది. కస్టమర్లు ఎంచుకున్న కాలాన్ని బట్టి కూడా వడ్డీ రేట్లు అయితే అటు ఇటుగా మారుతూ ఉంటాయి. వీటిని అయితే గమనించుకోవాలి. సో వృద్ధులకు ఒక రకంగా, సాధారణ ప్రజలకు ఒక రకంగా అయితే ఉంటుంది. సాధారణంగా ప్రజలైతే ఉంటారు వాళ్ళందరికీ కూడా గరిష్టంగా ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం ఉంటుంది. సీనియర్ సిటిజన్లు అలా అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పై ఉన్న వాళ్ళందరికీ కూడా గరిష్టంగా ఏడు పాయింట్ రెండు ఐదు శాతం అయితే ఉంటుంది. ఎస్బీఐ ఉద్యోగులు కానీ సీనియర్ సిటిజన్ ఉద్యోగులు కానీ ఉంటే ఎనిమిది పర్సెంట్ వడ్డీ వరకు అయితే అందుతుంది. ఇక ఆదాయ పన్ను నిబంధనల ప్రకారం టీడీఎస్ కూడా వర్తిస్తుంది, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి.
ఇక ఏమైనా పెనాల్టీ ఉంటుందా? ఈ పథకంలో మేము డబ్బులు కట్టలేం, మధ్యలో ఆగిపోతుంది, అప్పుడు ఏమైనా ఉంటుందని చాలామంది అయితే డౌట్ పడతారు. సో ఈ పథకం పాక్షిక వాయిదాల చెల్లింపు సౌకర్యంతో సహసౌలభ్యాన్ని అయితే కలిగిస్తుంది. వాయిదాలను డిపాజిట్ చేయడంలో జాప్యం జరిగితే మాత్రం ఒకవేళ మీరు ఈ ఐదు వందల తొంభై ఒక్క రూపాయి కూడా నెలలో ఒకటి రెండు సార్లు స్కిప్ అయినా కానీ మీకు వందకి ఒకటిన్నర రూపాయి నుంచి రెండు రూపాయల వరకే జమ అవుతుంది. అంటే దాదాపు ఐదు వందల రూపాయలు మీరు ఆరు వందల రూపాయలు ఇస్తారు కాబట్టి పన్నెండు రూపాయలు మీకు పెనాల్టీ అయితే పడుతుంది అనమాట. సో మీరు వరుసగా ఆరు నెలల పాటు వాయిదాలు అనేవి కట్టలేదనుకోండి, సో మీ ఖాతా అనేది క్లోజ్ చేస్తారు. మీరు ఎంతవరకు అయితే డబ్బులు ఈ అకౌంట్లో పెట్టి ఉంచారో ఆ డబ్బులన్నీ కూడా మీ బ్యాలెన్స్ లింక్ చేయబడిన బ్యా సేవింగ్స్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది అయితే ఇక్కడే వాళ్ళు పొరబడుతూ ఉంటారు. సో మా డబ్బులు అనేవి ఎంత పెట్టేసాం మళ్ళీ మా అకౌంట్కి రావా, అవన్నీ అలాగే ఉండిపోతాయని చాలామంది బాధపడుతుంటారు. వరుసగా మీరు ఆరు నెలలు కట్టకపోతే ఆ అకౌంట్ అనేది క్లోజ్ చేసి ఆ లింక్ ఉన్న మీకు సేవింగ్స్ అకౌంట్కి లింక్ చేస్తారు కదా, ఆ అకౌంట్లోకి వచ్చి ఆ డబ్బులు అనేవి పడతాయి అన్నమాట. ఇక అకౌంట్ ఓపెన్ చేయడం ఎలా అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. ఈ స్కీమ్లో చేరడానికి కస్టమర్లు అయితే మీ దగ్గరలో ఉండే బ్రాంచ్కి వెళ్ళిచ్చి అక్కడైతే వాళ్ళు అడిగే డాక్యుమెంట్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఖాతాని తెరిచే సమయంలో మాత్రం కస్టమర్ తప్పనిసరిగా మెచ్యూరిటీ మొత్తాన్ని మరియు ఈఎంఐని లెక్కించగల కాల వ్యవధిని అయితే పేర్కొనుకోవాలి ఉంటుంది. సో ముందే తెలుసుకోవాల్సి ఉంటుంది ఎంత మెచ్యూరిటీ మీకు అమౌంట్ కావాలి, మీరు ఎంత ప్రతి నెల కట్టుకోగలరు అనేది కూడా ముందుగా మీరు హెచ్చుతగ్గులు అనేవి చూసుకోవాల్సి ఉంటుంది. ఎస్బీఐ హర్ లక్ హర్ఘర్ లఖ్పతి స్కీమ్ కింద చిన్న పెట్టుబడుల ద్వారా పెద్ద కార్పస్ని అయితే నిర్మించుకోవడానికి సులభమైన మరియు సురక్షితమైన మార్గం అని కూడా చెప్పవచ్చు. దీనిలో మీరు క్రమశిక్షణతో చేసిన పొదుపు మీ ఆర్థిక స్థిరత్వాన్ని అయితే ఉపయోగపడిస్తుంది అనమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. చిన్న మొత్తం పెద్ద లాభం అనేది మనం గతంలో ఎప్పుడూ వింటూనే ఉంటాం. సో దీని అయితే మంచి గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తున్నాము. సో దీంట్లో పెట్టుబడి పెట్టాలన్నా కానీ ఏదైనా చేయాలన్నా కానీ పెట్టుబడి చేయాలనే సలహా అనేది మేము ఇవ్వట్లేదు, కానీ సమాచారం మాత్రమే ఇస్తున్నాం. మీకు పెట్టుబడి పెట్టాలన్నా ఇన్వెస్ట్ చేయాలన్నా ఆసక్తి ఉంటే మీరు మీ దగ్గరలో ఉండే నిపుణుల ద్వారా సలహాలు అనేవి సూచనలు అనేవి తీసుకొని పెట్టుబడి అనేది పెట్టడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక డిస్క్లైమర్ లాగా గమనించండి. సో ఈ హర్ఘర్ లఖ్పతి స్కీమ్లో కొంచెం ఆసక్తికరమైన సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి పెట్టడానికి అయితే.